మహా ఉచితమైన కృపను బట్టి ఆ, ఈ ఆదివారము మరలా దేవుడు నాకు ఇక్కడ రావడానికి కృప చూపాడు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ నేనైతే ఒకటే ఒకటి ఆలోచిస్తున్నాను, ఏంటంటే అవకాశం ఇచ్చాడంటే దేవుని ఉద్దేశం ఉందని నేను అనుకుంటున్నాను. నాలుగు వారాల్లో నేను అనుకున్న టయానికి రాలేను. నాకు టైం కుదిరితే అహో దేవుడు ఈరోజు నన్ను ఇక్కడికి ఏర్పాటు చేశాడు అనుకున్నాను. అందును బట్టి ప్రభువుని మొదటగా స్తుతిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ తెలిసినటువంటి ఆ మాటలే, కానీ మరొకసారి జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఈ మాటలు మీరు వినే ఉంటారు, ఎన్నోసార్లు ఆ ఈ వర్తమానం విన్నారు, కానీ మరొకసారి మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. ఏమిటి అంటే, ఉజ్జియా గురించి నేను చదివినప్పుడు నేను ఒక రెండు నెలల క్రితం ఆలోచిస్తా ఉన్నాను, గుంటూరు వెళ్ళాలి, వాక్యం ఏం చెప్పాలి అని ఆలోచిస్తుంటే దేవుడు నా మదిలో పెట్టినటువంటి మాట ఇది. రెండు నెలల క్రితమే ఇక్కడికి రావాలనుకుంటే దేవుడు నా మదిలో పెట్టినటువంటి ఆ వాక్యము నేను అందించాలని ఆశపడతా ఉన్నాను. ఎందుకంటే ఉజ్జియాని గనక మీరందరూ జాగ్రత్తగా గమనించినట్లయితే ఉజ్జియా జీవితం మొత్తం పాడైపోవటానికి ఒకే ఒక కారణమే, ఒకే ఒక కారణము తన జీవితము పాడైపోవటానికి ప్రథమ స్థానంలో నిలిచిపోయింది. అది ఏంటో చెప్పండి, ఏంటండి? ఉజ్జియా జీవితం పాడైపోవటానికి ఒకటే ఒకటి ప్రథమమైనటువంటి కారణం ఏంటి? గర్వించటం. అయితే నేను ఈ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు నాకు ఉజ్జియా జీవితంలో దేవుడు చేసినటువంటి మేలులు ఎన్నో కనపడ్డాయి. తను రాజుగా ఉన్నప్పుడు, అంటే పదహారు సంవత్సరాల వయసులోనే దేవుడు అతన్ని రాజుగా చేశాడు. అయితే రాజుగా చేసిన తర్వాత దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం అతను వర్ధిల్లుతూనే ఉన్నాడు, అన్ని విషయాల్లో, ప్రతి విషయంలో. మరలా నాకు ఇంకొక ఆలోచన ఏమొచ్చిందంటే, పదహారు సంవత్సరాల వయసు అంటే సిక్స్టీన్ అంటే యవన కాలం. అంటే మరి యవన కాలంలో ఇతని గురించి ఆ సొలొమోను కొడుకు అయినటువంటి రెహబాము తన ఈడు కలిగినటువంటి వారి ఆలోచన తీసుకున్నాడు రెహబాము, కానీ ఇతను తీసుకోవాలా. అంటే యవన కాలంలో బాగానే ఉన్నాడు, దేవుని ఆశ్రయించినంత కాలం బాగానే ఉన్నాడు, అభివృద్ధి చెందాడు, ఆశీర్వదించబడ్డాడు.
తన సైన్యం కూడా బాగా అభివృద్ధి చెందింది. దేవుడు అతని కీర్తి ప్రతిష్టలను కూడా దూరముగా, అర్థమైందా, రాజుగారి గురించి అందరికీ తెలియజేసే విధంగా ఎవరు చేశారు? దేవుడు అతని కీర్తిని దూరముగా వ్యాప్తింపజేశాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇతను తన కీర్తి మొత్తం దూర ప్రాంతంలో మొత్తానికి వ్యాప్తి చెంది పలానా రాజుగారు తన ఘనతంతా కూడా దేవుడు ఏం చేశాడంటే అందరికీ తెలిసేటట్లుగా చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెలియచేసిన తర్వాత స్థిరపడిపోయాడు. ఇంక అతను అతని గురించి అందరికీ తెలిసిపోయింది. అతనికి కావలసిన డబ్బు ఉంది, అతనికి కావలసిన జ్ఞానం ఉంది, అతనికి కావలసిన సైన్యం ఉంది, అన్నీ ఉన్నాయి అతనికి. స్థిరపడ్డాడు. ఇంకా ఇంకా దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలా మంది అంటారు, ఇంక స్థిరపడిపోయానండి, ఇంకా మా పిల్లలు స్థిరపడలా, ఏమి చదువుకుంటున్నారు, ఇంకా జాబ్ చేస్తేనే ఇంకా స్థిరపడేది, ఇంకా మేము స్థిరపడలేదు, ఇంకా స్థిరపడటానికి కొంత టైం ఉంది. చాలా మంది అడుగుతారు, అనుకుంటారు, పెళ్లి చేసుకున్నారా అంటే ఇంకా మేము లైఫ్ లో సెటిల్ అవ్వలేదు. సెటిల్ అవ్వకుండా ఎలా చేసుకుంటాం? సెటిల్ అయిన తర్వాతే, అంతేనా? చాలా మంది జీవితము స్థిరపడిన తర్వాత తలకిందులైపోతా ఉంది. కారణం ఏమిటి అంటే దేవుడు మనల్ని ఆశీర్వదించడం తప్ప అంటారా? తప్ప? ఆశీర్వాదాలు వద్దా? దేవుడు మనల్ని దీవించడమే తప్పు అయిపోయిందని నేను అనుకుంటున్నా. నిజమా? దేవుడు మనల్ని ఆశీర్వదించిన తర్వాత మనిషి బుద్ధి ఎందుకు మారిపోతుంది? పేదరికంలో ఉన్నప్పుడు వాడి బుద్ధి, వాడి ఆలోచనలు, వాడి స్వభావం అంతా కూడా ఎట్లుంటాయంటే ఎంత తీయగా ఉంటాయో, భక్తి జీవితం కూడా ఎంత తీయగా ఉంటుందో. అయ్యో, ఇంత విశ్వాసులా, ఇంత యథార్థత, ఇంతగా దేవుని సేవిస్తున్నారా అన్నట్లుగా ఉంటారు. భక్తి జీవితంలో స్థిరపడిన తర్వాత, డబ్బు బాగా వచ్చిన తర్వాత, హోదా బాగా వచ్చిన తర్వాత, బాగా చదువుకున్న తర్వాత మనిషికి ఏమొస్తుంది? గర్వం వస్తుంది. జ్ఞాపకం చేయదలిచాను అంటే, మా ఇంట్లోనే మా నాన్న నలుగురు అన్నదమ్ములైనప్పటికీ ఆ మా బాబాయ్ ఒక ఆయన్ని బాగా చదివించాడు. ఆయన చదువుకున్నప్పుడు ఆయనకి చాలా ప్రోత్సాహం ఇచ్చాడు. ఆ ఆయన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే కాబట్టి ఆయన కూడా చదువుకోవడానికి సహాయం చేశాడు. చక్కగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడు, మంచి స్థాయిలో ఉన్నాడు. ఏదో డిస్టిక్ ఏజీఎం ఏదో అంటారు, ఎస్బీఐలో ఒక స్థాయికి వచ్చేసి ఆ స్థాయిలో రిటైర్డ్ అయిపోయారు. అయితే అప్పుడప్పుడు మా నాన్న మా ఇంటికి వచ్చినప్పుడు మా నాన్నగారు అనేవాడు, మా తమ్ముడిని నేను బాగా చదివించాను, మేము బాగా చదివించాము, నేనే నా వల్లే అంటే అలా అలా అంటారు మిస్సెస్, నువ్వేం చేసావు, ఆయన కదా చదువుకుంది, ఉద్యోగం ఆయన కదా తెచ్చుకుంది, ఆ నేను చదివకుండానే ఉద్యోగం వచ్చేస్తుందా? నేను పోషించకుండానే ఉద్యోగం వచ్చేస్తుందా? ఏం చూడకుండానే అన్ని వచ్చేస్తాయా? అంటే ఒక స్థాయికి వచ్చి స్థిరపడిన తర్వాత మనిషిలో వచ్చేటువంటి మాటలు చూడు. ఆమె కూడా అదే కేడర్ అనుకోండి, కాదనట్లా, కానీ మనిషి స్వభావం గురించి చెప్పడానికే నేను మాట్లాడుతా ఉన్నాను. అయ్యో నిజమేనండి, మీరు ఆ రోజు చదివించకపోతే నా భర్త ఈ స్థాయికి వచ్చేవాడు కాదేమో. మీరు ఆ రోజు కావలసిన బట్టలు కొనిపించే ఫీజు కట్టారు కాబట్టి ఈ రోజు ఈ స్థాయికి వచ్చాడు. కృతజ్ఞత ఎప్పుడు దాకా ఉండాలి? ఇది చచ్చిపోయిన దాకా ఉండాలి, గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. మీ గొంతులో ఊపిరి ఉన్నంత వరకు దేవుడు మన పట్ల చేసిన మేలులు మర్చిపోవద్దు. ఎప్పుడైతే నువ్వు మర్చిపోయావో నీ మనస్సులోకి ఏమొస్తుంది? గర్వం కూర్చుంటది అక్కడ. ఉజ్జియా జీవితంలోనికి ఇదే రాబోయింది, ఇదే వచ్చింది. వచ్చేసి అలా కూర్చుంది, స్థిరపడిపోయాడు. చిన్న వయసులో, అరే నేను చిన్న వయసు సిక్స్టీన్ వయసులో రాజుగా ఉన్నాను, నాకు జ్ఞానం లేదు. ఏమంటే పదహారు వయసు పదహారు సంవత్సరాల వయసులో రాజుగారికి మంచి జ్ఞానం ఉంటుందా? పరిపాలించడానికి అనుభవం ఉంటుందా? ఉండదు. కానీ దేవుడు అప్పటి నుంచి కూడా జాగ్రత్తగా పట్టుకుంటూ వచ్చాడు. ఎందుకు? ఇతను దేవుణ్ణి ఆశ్రయించాడు కాబట్టి. అంతా బాగుంది, అభివృద్ధి చెందాడు, అంతా బాగుంది, అయ్యా అయ్యా అని ఏం చేశారు, అందరు పొగట్టం మొదలు పెట్టారేమో, బాగా ఉబ్బిపోయాడు. ఇంకా నా అంతటోడు లేడు కదా. ఏమంటే నా అంతటోడు లేడు. ఇంకా ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో నాకు భయపడే వాళ్ళే, ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో నా అంత డబ్బు కలిగిన వాడు లేడు, ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో నా అంత బలగం కలిగిన వాడు లేడు, నేనే నేనే. మనిషికి అహం పెరిగిపోతుంది. ఏమండి, బాగా పాట పాడారనుకో అహం పెరిగిపోద్ది, బాగా డబ్బు ఉందనుకో పెరిగిపోద్ది, బాగా అందం ఉందనుకో పెరిగిపోద్ది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో మనకు రాకూడదు ఒకటే ఒకటి గర్వం. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరి జీవితంలో. మనిషి జీవితంలో గర్వం అనేది ఎంటర్ అయిందా అయిపోయింది నీ జీవితం, గుర్తుపెట్టుకో. ఇదే నేను చూస్తా ఉన్నాను ఇటీవల కాలంలో, ఈ మధ్య రీసెంట్ గా, దయచేసి ఏమనుకోవద్దు, అంటే మక్కాయలు గృహప్రవేశం అయితే మేము వెళ్ళాం. వెళ్తే అందరూ ఇంటి పక్కన వాళ్ళందరికీ మనం చెప్తాం కదా, ఈ గృహప్రవేశం అయితే భోజనానికి రండి అని చెప్పాం. మా బావ వాళ్ళు చెప్పారు. అయితే ఒక్కళ్ళు మాత్రం రాలేదు. అంతా అయిపోయిన తర్వాత చివరిలో అడిగాను నేను మా బావని, వాళ్ళు ఎందుకు రాలేదు అని అడిగాను. వాళ్ళు మన ఇంటికి వాళ్ళు రారయ్యా మన ఇంటికి. ఎందుకు? వాళ్ళు పెద్ద కులస్తులు, వాళ్ళు మన ఇంటికి రారు. ఏంటి మనకి ఈ శాపం? ఏమైంది? మనిషికి కులం అనేటువంటి ఒక గర్వం ఉందా లేదా? ప్రతి ఒక్కడికి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి స్థాయిని బట్టి ప్రతి వ్యక్తి కూడా ఈ కుల గర్వం అనేది మనిషిని పతనం చేస్తుంది. నేను చాలా బాధపడ్డాను. నేను ఆ మీరు నమ్మినా నమ్మకపోయినా సత్యం ఒకటే చెప్తాను. నేను అన్న దగ్గరికి వచ్చిన తర్వాత ఈ కులం అనేది నాకు తెలియదు, అసలు తెలియదు నాకు అసలు ఏంటి అనేది అని గురించి కూడా నాకు ఏ రోజు కూడా నేను వినలేదు, నాకు చెప్పలేదు. పెరిగే కొంది మనం పెరిగే కొంది సమాజంలో ఎదిగే కొంది ఇలాంటివన్నీ మన దృష్టిలో పడ్డప్పుడు ఏం జరుగుతుంది? మనం ఎలా ఉంటామో మన పిల్లలు కూడా అలానే తయారైపోతారు. గుర్తుపెట్టుకోండి చాలా జాగ్రత్తగా. ప్రేమించండి, సమాజాన్ని ప్రేమించండి, మనుషుల్ని ప్రేమించండి. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చి నువ్వు ఇది పో అన్నాడా? నువ్వు ఎలాంటి వారిని పో దూరంగా ఉన్నా అన్నాడా? అందరినీ హక్కులు చేర్చుకున్నాడు ఆయన. ప్రేమ చూపాడండి. మనమైతే మనుషులమైతే పార్షియాలిటీ చూపిస్తాం, నువ్వు కాదుగా, మా వాడివి మా అమ్మాయి కాదు. ఎందుకు మనిషి జీవితంలో గర్వం? ఇది కూడా నేను చెప్తున్నాను, ఇది కూడా ఒక పెద్ద గర్వం. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనిషి జీవితంలో ఆత్మీయ జీవితంలో నిన్ను ఎదగకుండా అపవాది నిన్ను ఎలాంటివి ప్రేరేపిస్తాడు, ఇలాంటివి నీ జీవితంలోనికి తీసుకొస్తాడు. ఇలాంటివి నీ జీవితంలోనికి తీసుకొచ్చాడంటే నువ్వు అక్కడ పడిపోయావు అంతే. వీటన్నిటిని నువ్వు ఛేదించుకోవాల్సింది ఉంది, వీటన్నిటి విషయంలో నువ్వు ముందుకు రావాల్సి ఉంది. కానీ మనిషి ఎక్కడి అతలాకుతలమైపోతున్నాడు, అతలాకుతలమైపోతున్నాడు, తేల్చుకోలేకపోతా ఉన్నాడు. ఏంది అరే ఎంతైనా మనోడే కదరా, మనం మనం కాదు ఇంకెవరు చూసుకుంటారు? పక్కనోళ్ళ వాడెవడిని తన్నినా పర్వాలా, మనోళ్ళు తంతే మాత్రం ఆ మనం ఒప్పుకోం. వాడి కాడ తన్నించుకున్నా గుద్దించుకున్నా ఏం చేసినా కానీ హాయిగా ఉంటది. ఆ ఇక్కడ ఇక్కడ జరిగితే మాత్రం చాలా బాగోదు. ఎందుకు నేను ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, మనిషి హృదయంలో ఇలాంటివి చండాలమైనవి ఉంటున్నాయి. మనిషి వీటిని తీసేసుకోవాలి. హృదయం పాడైపోతా ఉంది. గర్వం మనిషి జీవితంలో పతనానికి దారి తీస్తా ఉంది. ఉజ్జియా తన జీవితంలో ఎదిగాడు, బాగా ఎదిగాడు. అనుకున్నాడేమో నా అంతటో లేడుగా, నా స్థాయిని మించిన వ్యక్తి లేడు అనుకున్నాడు. అందుకే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, అయితే అతడు స్థిరపడిన తరువాత తన మనస్సున గర్వించి చెడి చెడిపోయాడు. తన మనసులో ఏం చేశాడు? గర్వం వచ్చేసింది. ఇంకంతా ఎప్పుడు వస్తుందమ్మా అందరికి గర్వం? గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. నువ్వు స్థిరపడి నాకు వస్తుంది, అర్థమైందా? నేను స్థిరపడినాక మనల్ని కొట్టుమిట్టాడేది ఒకటి ఉంది, దీన్ని దాటాలి ప్రతి ఒక్కళ్ళు. ఈ గర్వాన్ని కనుక నువ్వు అణిచివేయకపోతే, ఈ గర్వాన్ని కనుక నువ్వు కాళ్ళ కింద తొక్కకపోతే నీ జీవితం పతనానికి వెళ్ళిపోద్ది. అందుకే కదా బైబిల్లో ఒక మాట రాయబడింది, సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని ఒకసారి మీకు జ్ఞాపకం చేద్దాము. మీ అందరికీ తెలిసిందే కానీ ఒకసారి అందరు తీయండి ఒక్కసారి.
నాశనమునకు ముందు
నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవటానికి ముందు అహంకారమైన మనసు నడుచును.
గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును నడుచును.
అర్థమైందా? నాశనానికి ముందు ఏం నడుస్తుందంట? గర్వం నడిచిద్దంట. చాలా మంది ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను ఈ ఈ జేపీఎం సహవాసంలో సహవాసం నుంచి కూడా నేను చూస్తా ఉన్నాను. నేను సహవాసం నుంచి ఉన్నాను కాబట్టి చూస్తున్నా చాలా మంది స్థిరపడిపోయారు, జాబ్స్ వచ్చాయి. చాలా మంది భక్తి జీవితంలో స్థిరపడిపోయారు. స్థిరపడిన తర్వాత ఉద్యోగాలు వచ్చిన తర్వాత చాలా మంది ఏమైపోయారు అంటే వెళ్ళిపోయారు. ఆ సంఘంలో ఉన్నటువంటి సేవకుడు చేసిన కృషి మర్చిపోయారు, సేవకుడు కార్చిన కన్నీరు మర్చిపోయాడు, సేవకుడు నీ ఉద్యోగం కోసం ప్రయాసపడిన పాటలు మర్చిపోయారు, సేవకుడు మన కోసం చేసినటువంటి పనులన్నీ మర్చిపోయి స్థిరపడ్డారు. ఏంది ఇందాక మా బాబాయ్ చెప్పినట్టు ఏం చేసావయ్యా? చదువుకున్నాను, ఉద్యోగం వచ్చింది. నువ్వేం చేసావు నాకు? నేను బాగా చదువుకున్నాను, ఉద్యోగానికి అప్లై చేశాను, వచ్చింది. నువ్వేం చేసావు? కరెక్టే, నేనేం చేయలే. అంటే దేవుడు ఏం చేయలే ఉజ్జియాకి. దేవుడు ఏం చేయకుండానే ఉజ్జియా ఎదిగిపోయాడా? ఏం చేయకుండానే సైన్యం పెరిగిందా? ఏం చేయకుండానే దూర ప్రాంతంలో తన పేరు ప్రఖ్యాతులన్నీ వ్యాప్తి చెందాయా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, నాశనానికి ముందు గర్వమే. చూడండి, డబ్బు డబ్బు ఎవరికైతే పెరిగిద్దో, ఎవరికైతే డబ్బు విచ్చలవిడిగా సంపాదించడం మొదలు పెడతాడో వాడికి మొదటగా వచ్చే మొట్టమొదటి గిఫ్ట్ ఏంటంటే గర్వం. డబ్బులు బట్టే గర్వం, మిగతా దాన్ని బట్టి ఎవరికి గర్వం రాదు. మిగతా మనిషిని అహానికి పెంచేది ఏందయ్యా అంటే డబ్బే. డబ్బు లేకపోతే మనిషి ఏమవుతాడు? చిక్కిన పేనులా కూర్చుంటాడు అన్ని విషయాల్లో. డబ్బు పెరగటం వల్ల మనిషికి ఏం పెరుగుతుందంటే అహం పెరుగుతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితంలో నేను చెప్తున్నాను, దేవుల్లో ఎదగాలి అంటే నీవి గర్వాన్ని తీసేసుకోవాలి.
ఈ గర్వం గనక నీకు అలానే ఉందనుకో, నువ్వు విశ్వాస జీవితంలో ఎదగవు, నీ జీవితం పతనమే. ఉజ్జియా జీవితంలో అదే జరిగింది. స్థిరపడిన తర్వాత అతను మనస్సులో గర్వించేశాడు, ఇంకా నేనేంది, ఇంకా నా స్థాయి ఏంటి, ఇంకా నేను ఏ పనైనా చేయొచ్చు, నేను ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అర్థమైందా? నేను రాజుగారికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, తను తను చేయాల్సిన పనులు కొన్ని. అర్థమైందా? రాజుగారు రాజుగారి పనులే చేయాలి, మిగతా పనులు చేయడానికి లేదు. పాపం ఈ రాజుగారు అబ్బా నేను ఏ పనైనా చేయొచ్చు అనుకున్నాడు. ఇంకా మనసులో గర్వించిపోయి అతడు చేసినటువంటి పనిని మీకు జ్ఞాపకం చేస్తాను, తెలిసిందే. అతడు ధూపపీఠం మీద ధూపం వేయుటకై యెహోవా మందిరములో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా యాజకుడైన అజర్యాయు అతనితో కూడా ధైర్యవంతులైన యెహోవా యాజకులు ఎనభై మంది అతని వెంబడి లోపలికి పోయి లోపలికి పోయి నేను ధూపం ఏం చేస్తా? ఎవడి యాజకులు తప్ప చెయ్యకూడనటువంటి పనిని నేను చేస్తా. ఎవరయ్యా నువ్వు? చాలా మందికి ఇంటెన్షన్ ఉంటది, నేను కూడా వాక్యం బాగా చెప్పగలుగుతానండి, నువ్వు కూర్చో నేను చెబుతానండి అనేవాళ్ళు లేరా? నీకంటే నేను బాగా చెబుతాను, ఇంక నాకు నీకు తేడా ఏముంది? నాకు దేవుడిచ్చాడు అవకాశం, నువ్వు కల్పించుకోవద్దు. అర్థమైందా? నువ్వు చెప్తే నాకు వచ్చిందా? ప్రతి మనిషిలో నేను జ్ఞాపకం చేస్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. ఉంటది వాక్యం తెలుసు, నీకు తెలియచ్చు, లో తెలియచ్చు, నేను కాదనట్లా. కానీ దేవుడు నీకు అవకాశం ఇవ్వాలి, దేవుడు నిన్ను వాడుకోవాలి. ఈ స్థానానికి రావాలంటే ఎవరు పడితే వాళ్ళు రావడానికి లేదు. దేవుని మందిరంలో ప్రవేశించాలంటే ఎవరు పడితే వాళ్ళకి లేదు అవకాశము. యాజకులు మాత్రమే వెళ్ళి ధూపం వేయాలా. కానీ ఉజ్జియా ఏం చేశాడు? నేను కూడా వేయొచ్చు, ఏమైంది, మీరేనా, నేను చేయకూడదా? ఓరే బాబు నువ్వు చేయకూడదురా నాయన, నువ్వు రాజుగారిగా ఉండాలి, ఇది నీ పని కాదు, యాజకుల పని అనుకుంటే చెప్తే ఎన్నాడా? ఎలా అంతమంది ఉన్నారు, అంతమంది చెప్పారు, వద్దయ్యా తప్పు నువ్వు పని చేస్తున్నావు అనగానే వింటున్నాడా? ఎందుకంటే ఇతను తల మీద ఏం కూర్చుంది? గర్వం కూర్చుంది, ఇంక ఊరుకుంటుందా? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సంఘస్థులారా, యంగ్స్టర్స్, మీ అందరికి కూడా నేను చెప్తున్నాను, గర్వం అనేది తగ్గించుకోండి. నేను చాలా మందిలో చూస్తున్నాను, ఈ జనరేషన్ లో యంగ్స్టర్స్ అందరికీ కూడా ఏముంటుంది? గర్వం. చెప్పిన మాట, తల్లిదండ్రులు చెప్పిన మాట వినట్లా. Sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty బిలోలో ఎవరు కూడా చెప్పిన మాట అస్సలు వినట్లా. ఎందుకు? గర్వం వచ్చేసింది.
ఏంటి కారణం గుర్తుందా? నీ మనసులో అపవాది ఉన్నాడు, గుర్తుపెట్టుకో. నువ్వు పడిపోవడానికి ముందు నీలో గర్వం వస్తుంది, గుర్తుపెట్టుకో. వాక్యం చదువు. మీరు ఆలోచిస్తున్నారా? చెప్పాలి మనము మన పిల్లలకి. మన పిల్లల్ని సరైన మార్గంలో పెంచాల్సిన బాధ్యత ఎవరిది? నీదే. వాళ్ళు చెడిపోయారంటే నువ్వే నువ్వు దానికి కారణం. చాలా మంది పానీలను వదిలేస్తా ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడలారా, దానికి తర్వాత పరిణవసానాన్ని అనుభవించాల్సిన పరిస్థితి కూడా నీదే, నీదే. చూడండి, ఈ ఉజ్జియా వద్దు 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 అన్నా గాని వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి ఏం చేశాడంటే, ఉజ్జియా యెహోవా ధూపం ఎదుట ధూపం వేయుటకై ప్రతిష్ఠించబడిన అహరోను సంతతి వారైన యాజకుల పని కాని నీ పని నీ పని కాదయ్యా. ఇది అహరోను సంతతి వారే చేయాలి. ఇది పరిశుద్ధమైన స్థలం. ఎవరు పడితే వాళ్ళు లోపలికి రావడానికి లేదు, ఎవరు పడితే వాళ్ళు చెప్పడానికి లేదు. కేవలం ఒకరికి మాత్రమే అర్హత, వాళ్ళే చేయాలి, మీరు ఎవరు చేయకూడదు అనగానే ఎన్నాడా? డబ్బు గర్వం, హోదా గర్వం, ఆ కుల గర్వం, ప్రతి మనిషిని వెంటాడుతున్నటువంటి గర్వాలన్నిటి నుంచి మనిషి తెరవబడట్లా. వింటున్నాం, ఎన్ని వాక్యాలైనా వింటున్నాం. ఈ కాసేపు ఈ చెవిలో వింటున్నాం, ఈ చెవిలోంచి వదిలేస్తా. గర్వమా? ఒక్కటే అడగద్దయ్యా, అదొక్కటే అడ తీసుకుంటా, అది మాత్రం నా వల్ల కావట్లా. నా ప్రియమైన దేవుని బిడలారా, గర్విష్ఠులందరికీ దేవుడు శత్రువు కాబోతా ఉన్నాడు. గర్విష్ఠులందరికీ దేవుడే పతనం చేయబోతా ఉన్నాడు. గర్వంతో ఉన్నావా? నీ పతనానికి దేవుడే నాంది, దేవుడే మొదటి పీఠం. ఆయన రెడీ. నిన్ను పాడు చేసేవాడు ఎవడు కాదు, ఆయనే పాడు చేస్తాడు. దేవుడి చేతిలో పడి పాడైపోతావా? గుర్తుపెట్టుకో, దేవుడి చేతిలో ఉండి బాగుపడతావా? చాయిస్ నీదే. ఇతడు స్థిరపడిన తర్వాత ఇంకా గర్వించి చేయకూడనటువంటి పనిని కూడా చేసి నువ్వు ద్రోహం చేశావు దేవుడైన యెహోవా సన్నిధిని. ఇది నీకు ఘనత కాదయ్యా, ఇది నీకు ఘనత కాదయ్యా. ఒక రాజుగారిగా నువ్వు ఇలాంటి పనులు చేయకూడదు. ఇది నీకు నీకు పేరు తెచ్చేది కాదు, నీకు ఇది శాపం తెచ్చిద్ది, దీని వల్ల నీకు నాశనం అయిపోతావు అని చెప్పగానే ఎలా ఏంది యాజకులైతే మనుషులేగా, మీరు కూడా నాలాంటి మనుషులేగా, ఏమైంది నేను ఎదురొస్తే ఏమైంది? ఇలా ఆలోచించద్దు. అప్పుడే తెలిసిపోయింది, అప్పుడు తెలిసిపోయింది అయ్యగారు. అప్పుడు దాకా గర్వించిన ఆయన గారు ఆ తర్వాత శాపం వచ్చి నాకు అర్థమైంది యాజకుల స్థానం ఏంది, విశ్వాసుల స్థానం ఏందో. ఏమండి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గర్వించమాకండి. గర్వం వల్ల మీ జీవితం, నేను మరీ మరీ ఎందుకు నేను ఒక్కించి చెప్తున్నానంటే, ఈరోజు చాలా మంది అక్కడే పడిపోయి పడిపోయి ఇంతవరకు లేవాల.
ఎదగట్ల విశ్వాస జీవితంలో. కారణం ఏంటి? తగ్గించుకోరా ఆయన కొద్దిగా, ఆ గర్వాన్ని కొంచెం తగ్గించుకోరా అంటే నేను తగ్గించుకోను. నేను ఎందుకు తగ్గాలా? నాదేమో తప్ప, నాదేమో లోపమా, నాలో ఏమైనా ఉన్నాయా? నేనేం తప్పు చేయాలా? ఎందుకు తగ్గించుకోవాలి? ఎందుకు తగ్గించుకోవాలి? తప్పు నిజమేనా? నాలో ఏం తప్పు లేదు, నేను ఎందుకు తగ్గించుకోవాలా? ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మన కొరకు తగ్గించుకున్నాడు కాబట్టే మనం తగ్గించుకోవాలి. ఆయన తన దివ్య మహిమను విడిచిపెట్టి లోకంలో సామాన్యమైన వ్యక్తిగా వచ్చాడు. ఆయన గర్వించి నేను ఇంతటి వాణ్ణి, నేను ఎందుకు నీ దగ్గరికి రావాలి అనుకుంటే, యేసుని మాదిరిగా తీసుకొని తగ్గించుకోండి. మనుషులను చూడొద్దులేదు, యేసుని మాదిరిగా తీసుకోండి. ఆయన మన కొరకు ఇక్కడ ఈ లోకంలో చేసిన త్యాగాన్ని చూడండి. ఈ లోకంలో మన కొరకు ఆయన జీవించిన జీవితాన్ని చూడండి. ఎక్కడైనా గర్వం చూశారా? శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ ఎవరైనా ఏందయ్యా నీకులో ఇంత గర్వం ఉంది అని అన్నారా ఎవరైనా? యేసుక్రీస్తుని గర్వం గురించి ఎక్కడైనా మాట్లాడారా? ఎందుకు? ఆయన గర్వం లేదు, శాంతపరుడు ఆయన. ఎంత నువ్వు కోపం తెచ్చినా, ఎంత ఆయనకి అపకారం తలపెట్టినా గాని గర్వం అనేది ఆయనకి కనపడలా. మరి విశ్వాస జీవితంలో కొద్దిగా మనిషిని గిల్లామంటే చాలు రెచ్చిపోతారు. ఇంకా ఆ నీ భక్తి జీవితం మొత్తాన్ని కదిలించడానికి చిన్న మాటలు చాలు, చిన్న విషయం చాలు, చిన్న సందర్భాలు చాలు, ఫెయిల్. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకున్నాం, మనిషి జీవితంలో గర్వం అనేది ఒక క్యాన్సర్ లాంటిది. క్యాన్సర్ వస్తే ఏమైపోద్ది? మా ఇంటి పక్కన ఒక ఆమె క్యాన్సర్ వచ్చింది పాపం, వన్ మంత్ బెడ్ లో ఉంది, ఏం తినలా, తింటంటే బయటకు వచ్చేస్తుంది. వన్ మంత్ తర్వాత టూ డేస్ బ్యాక్ చనిపోయింది. క్యాన్సర్ నీ జీవితంలో కొరుకుడు పుండు తినేస్తుంది, నాశనం అయిపోతారు. గుర్తుపెట్టుకోండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, గర్వం అనేది అపవాదిని హృదయంలోకి తీసుకొస్తాడు. తన జీవితంలో తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత అతను చెయ్యరానిటువంటి పని చేసినప్పుడు అతనికి కలిగినటువంటి నష్టాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. పంతొమ్మిదవ వచనములో, యెహోవా మందిరములో ధూపపీఠము పక్కన అతడు ఉండగా యాజకులు చూచుచూ ఉన్నప్పుడు అతని నొసట ఏం కలిగింది? కుష్ఠు రోగం వచ్చింది. వద్దయ్యా, పరిశుద్ధమైన స్థలంలోనికి రావద్దయ్యా, ఇక్కడికి వచ్చి నువ్వు ఈ పని చెయ్యొద్దయ్యా అంటే, లేదు లేదు నేను వచ్చి చేస్తాను, నేను చూడయ్యా అన్నాడు. అవునా, నేను సరేనా అని వచ్చి చక్కగా చేశాడు. ఆ వాళ్ళందరూ చూస్తుండగా, యాజకులందరూ చూస్తుండగా అతని నొసట మీద ఏం కలిగింది? కుష్టు రోగం వచ్చేసి.
గర్వించటం వల్ల చూడండి ఒక రాజుగారి జీవితము ఎలా పతనమైపోయిందో. నా ప్రియమైనటువంటి సంఘస్థులారా, మీరు ఏ విషయంలో గర్విస్తున్నారో నాకు తెలియదు, కానీ నువ్వు గర్విస్తే ఏదో ఒక సందర్భంలో నీకు నష్టమే. అది నువ్వు ఎక్కడ గర్విస్తున్నావో నాకు తెలియదు, కానీ లేకపోతే నువ్వు పని చేస్తున్న దగ్గర, నీ కుటుంబంలోనా, సంఘంలోనా, ఎక్కడా నాకు తెలియదు, కానీ నువ్వు ఎక్కడైతే నీ గర్వాన్ని నువ్వు తగ్గించుకుంటావో, నీ గర్వపు విషయంలో నిన్ను నువ్వు తగ్గించుకొని ప్రభువుని మాదిరిగా పెట్టుకుంటావో, ఆ రోజే నువ్వు ఘనత పొందుతావు. ఆ రోజే నువ్వు ఘనత పొందుతావు. చూడండి, యాజకులు చెప్పిన వినలా చివరికి కుష్టు రోగము నొసట పుట్టింది వారందరి ముందు. అతని వైపు చూడగా నొసట కుష్టు రోగము గలవాడై అతడు బయటికి వెళ్ళగొట్టేశారు. బయటికి వెళ్ళగొట్టేశారు. రాజుగారిని కూడా చూడలేదు, తీసి బయటికి పంపించి పడేశారు. ఆ తర్వాత రాజుగారు ఏం చేశారు? చనిపోయాడు. అతని తర్వాత అతనికి బదులుగా ఇంకొక రాజు వచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ నా జీవితంలో కూడా ఇలా ముగిసిపోతాయి. ఒక దినాన అయిపోతాం మనం. గంటల ప్రకాష్ గారు ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్పాడు, అది నన్ను చాలా ఆలోచింపజేసింది. దేవుడు పిలుస్తాడు అందరినీ ఏదో ఒక టైంలో. పిలిచి రమ్మన్న తర్వాత ఆయన అడుగుతాడు అందరినీ, ఏం చేశావు ఇక్కడ అని అడుగుతాడు. ఏం చెప్తారు? పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు, గంటల ప్రకాష్ గారు, తీరని లోటు, దైవిక విషయంలో వారు చెప్పేటువంటి లోతైన మర్మాలు ఎంత అమూల్యమైనవి చూడండి. వాళ్ళు చెప్తారు, దేవుడు వాళ్ళని హత్తుకుంటాడు. ఎందుకంటే దేవుని కోసం కనపరచబడిన వారు, దేవుని కోసం బలంగా వాడబడిన వారు. మరి మీ పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. దేవుడు పిలిస్తే, నిన్ను లెక్క అడిగితే ఏం చేశావు అనగానే, ఏం చేశానయ్యా, మంచి ఇల్లు కట్టించాను, పిల్లల్ని బాగా చదివించాను, ఉద్యోగాలు చేయించాను, వాళ్ళకి పెళ్లిళ్ళు చేయించాను, అదే నా పని. ఇంకేం పని చేయలేదా? చీ చెడ్డదాసుడా. ఇదే కలిగేది మనకి బహుమానం, గుర్తుపెట్టుకోండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని ఈ లోకములో ఎందుకు ఉంచుతున్నాడు అంటే, ఈ లోకంలో మనం ఎందుకున్నాము అంటే, మన వలన దేవునికి ఒక పనుంది, ఆ పని చేయాలి మనందరం. చేస్తారా ఏమండి? ప్రతి ఒక్కరూ ఆ పని చేయడానికి సిద్ధపడుతున్నారా?
ఆ పని చేయాలన్నదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. నా ప్రియమైన దేవుని బిడలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చి శ్రమ పొంది మన కొరకు మరణించి తిరిగి లేచింది ఎందుకంటే నీవు పాపములో నశించిపోవద్దు. ఈ లోక సంబంధమైనటువంటి పాప విషయాల్లో నువ్వు చిక్కుకొని పోయి నరకంలో నువ్వు ఉండి పరలోకానికి చేరకుండా ఉండాలన్న దాని ఉద్దేశం కాదు. నువ్వు ఆ రాజ్యంలోనికి రావాలి. వీటన్నిటి విషయంలో నువ్వు ఛేదించబడాలి. ఆయన్ని మాదిరిగా తీసుకొని ఆయనలాగా ఉండి ఆ రాజ్యంలోనికి ప్రవేశించాలన్నది ఆయన ఉద్దేశమైంది. మనిషి ఈ లోక పోరాటంలో ఇక్కడే నలిగిపోతా ఉన్నాడు. దేవుని పని విషయంలో ఏమైపోతున్నాడు? పతనమైపోతున్నాడు. ఏ కారణమో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మన విశ్వాస జీవితంలో మనం ఎదగకుండా ఏది మనల్ని ఆటంకపరుస్తుందో మిమ్మల్ని మీరు పరిశీలించుకోనండి. పరిశీలించుకుంటారా? విశ్వాస జీవితంలో మిమ్మల్ని ఏది అడ్డపడుతుంది? ప్రతి మనిషికి ఒక్కొక్క బలహీనత ఉంటది. నాకు బలహీనత ఉంటది, మీ అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత ఉంటుంది. ఆ బలహీనత మనల్ని ఇంకా పూర్తిగా ఈ లోకంలో అపవాదికి అప్పచెప్పే అంతగా ఉండొద్దు. బలహీనత నుంచి విడిపించబడాలి. బలవంతుడైనటువంటి దేవుని సహాయాన్ని మనం తీసుకొని ముందుకు పోరాడగలిగితేనే ముందుకు వెళ్తాం, లేకపోతే వెళ్ళం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఉజ్జియా జీవితంలో చివరికి గర్వించటం వల్ల పతనమైపోయాడు. మరి నీ నా జీవితాలు గర్వించటం వల్ల పతనమైతాయా, లేకపోతే దేవుడి లోకంలోనికి వచ్చి శ్రమ పొంది మహిమ పొందినట్లుగా మన జీవితాలు ఉంటాయా? ఒక్కసారి పరిశీలించుకోండి. మహిమకరంగా మన జీవితాలు ఉండాలన్నది ఆయన యొక్క ముఖ్య ఉద్దేశమై ఉంది. దయచేసి ప్రార్థన చేద్దాం కొద్ది నిమిషాలు. వాక్యం నిమిత్తం కొద్ది నిమిషాలు అందరం కూడా ప్రార్థనలో గడుపుదాం. కొద్ది నిమిషాలు దయచేసి అందరం కూడా కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దామా?